నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం సంఘ అధ్యక్షులు మల్కారెడ్డి అధ్యక్షతన మహాజన సభను నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యదర్శి రాజారాం జమా ఖర్చుల లెక్కల వివరాలను సంఘ సభ్యులకు, రైతులకు చదివి వినిపించారు. అనంతరం పలువురు రైతులు మాట్లాడుతూ ఎడపల్లి మండలంలోని పలు గ్రామాలలో వరి కోతలు ప్రారంభమయ్యాయని, వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని రైతులు సభ దృష్టికి తీసుకువచ్చారు. అతి తొందరలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తే రైతులకు గిట్టుబాటు ధర, మద్దతు ధర వస్తుందని రైతులు అభిప్రాయం వ్యక్తం చేశారు. లేని పక్షంలో దళారులకు ధాన్యాన్ని విక్రయించుకోవాల్సిన అవసరం వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సహకార సంఘం ఆధ్వర్యంలో ధర్మకాంటాను సొంతంగా ఏర్పాటు చేయాలని పలువురు రైతులు సభా దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మల్కారెడ్డి మాట్లాడుతూ రైతులు జిలుగు విత్తనాలను అందుబాటులో ఉంచాలని అధ్యక్షుల దృష్టికి తీసుకురాగా త్వరలో ప్రభుత్వం ద్వారా విడుదలైన వెంటనే రైతులకు అందుబాటులో జిలుగు విత్తనాలు ఉంచడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఎడపల్లి సహకార సంఘం పరిధిలో ఉన్న గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను త్వరలోనే ప్రారంభిస్తామని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మండలాధికారి సిద్ధిరామేశ్వర్, ఉపాధ్యక్షులు అనిల్ రెడ్డి, డైరెక్టర్లు, రైతులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అనేది అడిగిండ్రు. జీలుగల్ని గవర్నమెంట్ ఏ రోజు తెలంగాణ సీడ్కు వచ్చిందంటే మరుసటి రోజే తీసుకొచ్చి 5 సెంటర్లలో కూడా సరిపోయేటంత జీలుగు అన్ని దగ్గరలో తీస్తాం. ఏవో గారు చెప్పిన విధంగా అందరూ అవసరం ఉన్న రైతులు ఈ పంటకి మొన్న రేపు మిరుగు జూన్లో వేయకున్నా డిసెంబర్లో వేసే విధంగా కానీ అవసరం ఉన్న రైతాంగము తీసుకొని పెట్టుకొని మనకు అవసరం ఉన్న రోజు దొరికాయి కాబట్టి మేము ఖచ్చితంగా జీలుగ కోసము ప్రతిసారి తెస్తున్నాము, దాన్ని వాపసు పంపిస్తున్నాము. మీకు ఇబ్బంది అవుతుందో కానీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏర్పడుతుంది, ఏపీ సీడ్స్లో కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా కాంటలు అనేది ఓవరాల్గా సెక్రటరీలతో మనం 3 రోజుల నాడు మీటింగ్ పెట్టిన కలెక్టర్ డీసీఓ గారు కాంటాలు చాలు చేసుకోమని చెప్పారు, బస్తాలు పంపించారు. కానీ స్టేషనరీ అలాట్మెంటు ఇవన్నీ ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. సోమవారం ఎడపల్లి సెంటర్లో ఎండబెట్టిన వడ్లు కనపడుతున్నాయి కాబట్టి తప్పకుండా సోమవారం నాడు పొద్దున 10 గంటలకు ఎడపల్లి సెంటర్ చాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి అనుగుణంగా ముర్రాపల్లి కానీ తానాకలం కానీ ఏ రోజు సేకరణకు సిద్ధంగా వడ్లున్నాయంటే అదే రోజు మన చేతుల పని కాబట్టి అదే రోజు మనం రైతాంగం మీరు మేము అందరం కలిసి ఏ రోజు అనుకుంటే ఆ రోజు స్టార్ట్ చేయడందుకు గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది కాబట్టి పేపర్ల మీద మనకు రాలేదు, ఈ 2 రోజులలో వస్తుండొచ్చు. దానికి అనుగుణంగా మనం ఏ రోజు అనుకుంటే ఆ రోజు చేసుకోవచ్చు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తే రైతుల సౌలత్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ముందట్టుకోమని తను కూడా సూచించడం జరిగింది. మీరు రైతాంగం కూడా సొసైటీకి, సొసైటీ పాలకవర్గాన్ని కోఆపరేట్ చేస్తూ ఎన్ని రోజులు అభివృద్ధి దిక్కు తీసుకుపోయినందుకు మీకు మా పాలకవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో ఎల్టీ లోన్లు తానాకలం ధర్మారం గ్రామంలో కనీసం 46 మంది మితిమీరిన అప్పు, వాయిదా మీరిన అప్పులతో ఉన్నారు. ఇవ్వాలటి వరకు రాను రాను 41 మంది కట్టేసి 5గురు మాత్రమే బాకీ ఉన్నారు. వాళ్లకు బ్యాంకు నుండి 76 జీవో వరకు కూడా ఇద్దరికి చేరినాయి. ఇక మిగతా ముగ్గురికి కూడా ప్రాసెస్లు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవ్వగలిగి సొసైటీ బ్యాంకు తప్పకుండా చర్యలు తీసుకుంటాయి. ఆ ఐదుగురు దగ్గర ఖచ్చితంగా వసూలు చేయగలుగుతాం. ఎస్ఏఓలోను ఇంతకుముందు మనకి ఇన్బ్యాలెన్స్, దాని ఇన్బ్యాలెన్స్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటా పోతే ఇన్బ్యాలెన్స్ అదుపు తప్పకుండా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూ ఇన్బ్యాలెన్స్ 2 కోట్లు ఉన్నా కూడా దాన్ని కూడా మార్పు చేసుకుంటూ పెరగకుండా చూడడం జరుగుతుంది. మనం గతంలో 3 సార్లు కలిసి ఒక 35 లక్షలు డిపాజిట్ చేసినాం. ఆ డిపాజిట్ ఇయ్యాల 44 లక్షల వరకు చేరింది. మనం వేసిన డిపాజిట్ 45 లక్షల వరకు పోయింది. ఈ పాలకవర్గం వచ్చినప్పుడు బిజినెస్ లాసు 1,52,00,000 ఉంటే ఇవాళ అది 42 లక్షల వరకు తగ్గింది బిజినెస్ లాస్. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో పట్టేదారై ఉండి తన వారసత్వంలో ఇంతకుముందు సొసైటీలో మెంబర్షిప్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా తన పేరు మీద ఉన్న పట్టా పాస్బుక్ని, వారసత్వ సర్టిఫికెట్ని, డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి వారసులు ఎవరైనా చనిపోయిన ఉంటే ఇప్పుడు మార్చుకునేటోళ్ళ పేరు మీద భూమి ఉంటే వాళ్ళు మార్చుకోగలరు, మార్చుకోదందుకు అవకాశం ఇస్తూ ఉంటున్నది.
ఫోన్ చేసినా మనం నీకు చేసిన మిస్ కాల్
దాన్ని తప్పకుండా అందరూ ఉపయోగించగలరు.
9 9 గంటలకు 9:30.
మన సొసైటీలో 2 సీజన్ల కమిషన్ రావాల్సింది. ఇప్పుడు ఒకటే సీజన్ని చెప్పాల్సి వచ్చిందంటే ఆ సీజను ఈ 6 నెలల లెక్కల ప్రకారమే ఉన్నది కాబట్టి కమిషన్ లెక్కలు వస్తాయి కాబట్టి 13,12,311, మొన్న చేసిన వర్షాకాలంది 6,80,637 రూపాయలు, దాదాపు 20 లక్షల కంటే ఎక్కువ మనకు ప్రభుత్వం నుంచి సొసైటీకి కమిషన్ వచ్చేది ఉన్నది.
అమ్మ ఫోన్ అత్తమ్మ ఫోన్ చేసి వాళ్ళని ఊరగాయని చెప్తున్నా.
మా పాలకరు వచ్చిన నాడు నుండి వ్యాపారము వచ్చినాడు 3,50,00,000 వ్యాపారం ఉండే మన సొసైటీ.
సరే మీటింగ్.
అన్ని 3 సెంట్ ఇప్పుడు ఏది కొనుగోలు ఏ బిజినెస్ చేసినా 3 కోట్ల దాకా ఉండే, ఇవాళ అది 7,10,00,000 వరకు చేరింది.
ఏ కాదు, చేస్తారు.
మా పాలకవర్గం వచ్చినాడు 3 కొనుగోలు కేంద్రాలు, 3 ఎరువుల కేంద్రాలే ఉండే. ఇప్పుడు అది 5 వరకు చేరింది. 5 కొనుగోలు కేంద్రాలు, 5 ఎరువుల గోదాంలో చేరింది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో తానాకలాన్, కుర్నాపల్లి, మంగళపాడు గ్రామాల్లో రూర్బాన్ గోదామును సొసైటీకి అప్పగించిండు. దానికోసము పాలకవర్గం కూడా ఎమ్మెల్యే గారికి నచ్చజెప్పి గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు రుణమాఫీలో 218 మందికి రుణమాఫీ రావడం జరిగింది. దాంట్లో 25,99,754 రూపాయలు రావడం జరిగింది. లెక్కలలో మాత్రము 2 సార్లు రుణమాఫీ వచ్చింది కాబట్టి ఫస్ట్ వచ్చినప్పుడు 19 లక్షలే వచ్చింది, మరి రెండోసారి వచ్చినప్పుడు మిగతాది ఉన్నది కాబట్టి అది 25 లక్షలకు చేరుకున్నది. 218 మందికి వచ్చింది. మేము వచ్చిన తర్వాత సొసైటీలో జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ పెండింగ్నే ఉండేది. ఇవాళ అవి ఒక 2 సంవత్సరాల మధ్య 18, 19 రెండే ఇన్కమ్ ట్యాక్స్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ రెగ్యులర్ చేసినాము. జిఎస్టీ కూడా ఈ రోజు వరకు రెగ్యులర్గానే ఉన్నది. కాబట్టి సొసైటీ కొద్దిగా మెరుగుగా నడుస్తున్నది. అన్ని విధాలా ఎప్పటికప్పుడు పాలకవర్గము, స్టాఫు, అధికారులు సహకరిస్తూ ఈ రైతాంగ సేవల కొరకు మేము ఎప్పటికప్పటికి కృషి చేసే విధంగా ప్రయత్నిస్తున్నాము, ప్రయత్నిస్తాము. ఇవన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే మా సమయం అయిపోయి కూడా నెల రోజులు అయిపోయింది. దీన్ని 6 నెలల వరకు గవర్నమెంట్ పొడిగించినందుకు గవర్నమెంట్కు మా పాలకవర్గం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.